సాయి రెడ్డి గారు మీరు మారిపోయారు, బీజేపీలోకి చేరబోతాండ్రన్న సంకేతాలు ఇస్తా ఉన్నారు. హిందువులందరూ ఒకటవ్వాలని నీ నోట్లోంచి రావడం చాలా విచిత్రం. ఇప్పుడు టాపిక్ ఏంటంటే, విజయసాయి గారు ఒక మీడియా సమావేశంలో హిందువులందరూ ఒకటవ్వాలి అంటూ ఒక నినాదాన్ని ఎత్తారండి. హిందూ మతంపై కుట్ర జరిగి జరుగుతానే సహించేది లేదని చెప్పేసి వైసీపీకి చెందిన మాజీ ఎంపీ vijayasai reddy స్పష్టం చేశారు. డబ్బు ఆశ చూపించి మతం మార్చాలని ప్రయత్నిస్తే అటువంటి వారికి గుణపాఠం నేర్పిద్దామని గత రెండు దశాబ్దాలుగా జరిగిన మత మార్పిడులపై ఇక్కడే ట్విస్టు. గత రెండు దశాబ్దాలు కాదు నాయన, ఓన్లీ ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలోనే జరిగింది. డబ్బు ఆశ చూపి అప్పుడు కూడా నువ్వు ఎంపీగా ఉన్నావు, రాజ్యసభగా ఉన్నావు, నువ్వు నీ కాలంలో నీ అధికారంలో ఉండగా జరిగింది అని చెప్తే ఇంకా బాగుండు. డబ్బు ఆశ చూపి మతం మార్చాలని ప్రయత్నిస్తే అటువంటి వారికి గుణపాఠం నేర్పిద్దాం. గత రెండు దశాబ్దాలుగా జరిగిన మత మార్పిడులపై కమిటీ వేసి ప్రభుత్వ విచారణ జరపాలి. దేశం కోసం, ధర్మం కోసం హిందువులందరూ ఒకటవ్వాలి, అదే భారతదేశానికి రక్ష, శ్రీరామ రక్ష అని ఓ యాంకర్ మత మార్పిడులకు వ్యతిరేకంగా మాట్లాడిన వీడియోని షేర్ చేస్తూ ఈ యొక్క విషయాన్ని చెప్పకనే చెప్పారండి. మొత్తానికి ఏదేమైనా మన సాయిరెడ్డి గారు వ్యవసాయం గిట్టుబాటు అయినట్టు లేదు. ఆ కారణం చేత మళ్ళీ రాజకీయాల్లోకి రాబోతూ ఉన్నారు. అయితే రాజకీయాల్లో టీడీపీలోకి వచ్చే ఛాన్స్ లేకపోవడం వల్ల ఈ బీజేపీలోకి చేరాలంటే హిందూ మతాన్ని నెత్తికెత్తుకోవాలి కాబట్టి కంపల్సరీగా ఈ కుట్రలు పడుతున్నానండి. హిందూ మతంపై వేరే వాళ్ళు ఎవరో కుట్రలు పనడం కాదు, మతాలపై కుట్రలు పనడమే vijayasai reddy ఆయన ఉన్న పార్టీలోని చెల్లింది. హిందూ మతంపై కుట్రలని vijayasai reddy ఈరోజు అంటున్నాడు. హిందూ మతంపై కుట్రలు జరుగుతున్నాయని వాటిని సహించేది లేదని vijayasai reddy డబ్బు ఆశ చూపి మత మార్పులు అనే విషయాలు ఆయన ఐదేళ్లు రాజకీయంలో కాలబడిన సందర్భంలో ఆయన మాట్లాడింటే నిజాయితీగా ఉండేది. ఇవాళ ఆయన రాజకీయాల్లోకి వచ్చిన ఏదో ఒక చోట గెలిచి మళ్ళీ రాజకీయంలో నిలదొక్కునేవాడు. గతంలో కూడా ఎక్కడా గెలిచి ఎమ్మెల్యేగా ఎంపీగా ఎన్నికైనోడు కాదు. జగన్మోహన్ రెడ్డి కాళ్ళు పట్టుకుంటే ఆయన కింద దొంగ లెక్కలు రాస్తేనో ఆయన మన్ననలు పోలి రాజ్యసభగాను ఎంపీగాను ఎన్నికై ప్రజల్ని ఈ విధంగా పీడించి ఇప్పుడు వచ్చి ఏమి ఎరగనట్టు మత మార్పిడులపై దొంగ మాటలు మాట్లాడుతున్నాడు. ఏది ఏమైనా vijayasai రెడ్డిని నమ్మము, మేము నిన్ను నమ్మము దొరో అని తెలుగు ప్రజలు అంటా ఉన్నారు. మరి చూద్దాం ముందు ముందు మన సాయిరెడ్డి రాజకీయ ఎంట్రీ బీజేపీలో ఎలా ఉంటుందో.